నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు మర్రిపాడు మండలం పొంగూరు గ్రామానికి చెందిన బాదాల సుబ్బారావు వినతి పత్రం అందజేస్తూ గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ తొమ్మిది వందలు డాష్ ఒకటిలో రెండు ఎకరాల యాభై సెంట్లు ఎనిమిది వందల తొంభై తొమ్మిది డ్యాష్ రెండు డ్యాష్ మూడు సి మరియు ఎనిమిది వందల తొంభై తొమ్మిది డ్యాష్ రెండు సి కింద పొలం ఉందని కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ పొంది ఉన్నామని ఇంజక్షన్ ఆర్డర్లు ఉన్నా కానీ వేరే వ్యక్తికి స్థానిక ఎంఆర్ఓ పట్టా ఇవ్వడం అన్యాయమని కావున అధికారులు పరిశీలించి కోర్టు ఉత్తర్వులను అనుసరించి మా పొలం మాకు కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేశారు యాక్చువల్గా అది గత డెబ్బై ఆరులో పట్టా ఇచ్చినప్పటికీ అప్పటి నుంచి మేమే సాగు చేసుకుంటూ ఉంది దాన్ని వేరే ప్రైవేట్ వ్యక్తుల రెండు వేల పద్దెనిమిదిలో పట్టా ఇవ్వనందు ఒక చేత మేము హైకోర్టును అప్రోచ్ అయితే హైకోర్టు వారు ఆటో ప్రకారం తహసీల్దార్ గారు వచ్చి ఈ పొలం వీళ్ళకి సంబంధించిన వీళ్ళే పొలం సాగు చేసుకుంటున్నారు రేపు ఏఆర్సీ మీటింగ్లో వీళ్ళకే పట్టా ఇస్తాము అని చెప్పి అఫిడవిట్ ఫైల్ ఫైల్ చేసి చేశారు మనకు కూడా ఒక కాపీ ఇచ్చారు మళ్ళీ ఆ తర్వాత కంటెంప్ట్ని క్లోజ్ చేయడం కోసం మళ్ళీ ఇంకొక తహసీల్దార్ ఆ తర్వాత ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకొక తహసీల్దార్ గారు వచ్చి ఇది ఇస్తామని చెప్పి చెప్పి మా లాయర్ గారు వాళ్ళు ఒప్పుకున్న తర్వాత దాని కంటెంప్ని క్లోజ్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి తహసీల్దార్ గారు అది మమ్మల్ని ఏ ఏమాత్రం కన్సల్ట్ చేయకుండా డైరెక్ట్గా వాళ్ళకి వే వేరే వ్యక్తికి ఏ విధంగా ప్రలోభాలు పెట్టారో ఏమో తెలియదు కానీ వన్ సైడెడ్గా మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఒక ఒక లెటర్ ప్యాడ్ మీద వాళ్ళదైన పొలము వాళ్ళకి అడంగలు ఇన్విటేషన్ చేయాలి మీరు అప్రూవల్ ఏంటైతే ఏసీ గారికి ఒక లెటర్ పెట్టారు అది మా దృష్టికి వచ్చినందువల్ల ఈరోజు సెల్ఫీ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది అది కూడా ఏంటంటే కోర్టులో ఉన్న సర్వే నంబర్ని కూడా ఆమె కప్పు పుచ్చుతూ సర్వే నెంబరు దానిలో మెన్షన్ చేయకుండా అది కోర్టు లేదని చెప్తూ దాన్ని మెన్షన్ చేయకుండా అందరినీ అధికారులందరినీ కప్పుపుచ్చుతూ అధికారులను మోసం చేసే తీరిగా ఆ విధంగా పోతుంది కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారికి చెప్పాము కల్పగారు గారు యాక్షన్ తీసుకుంటామో జేసీ గారికి ఎబీయట్గా ఆ పైన చెప్పారు ఆ ఆఫ్ నిరుద్రం చేయమని చెప్పి చెప్పారు ఏదైనా కూడా ఎంక్వైరీ చేసి చేయాలని ఇది ఈ విధంగా వన్ సైడ్ చేయడము కోర్టులో ఉన్న వాటిలో మీద కూడా ఆమె చర్య తీసుకున్న వన్ సైడ్గా తీసుకున్నందువలన ఆమెకి కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ విధంగా ఆమెని అలానే వదిలేస్తే ఏదైనా మరిపడ మరిపోవడం జరిగినంత అక్రమాలు ఇంకెక్కడ జరగడం లేదు ఈ వచ్చినప్పటి నుంచి చేసేది కరెక్షన్స్ కానీ మెటీరియల్స్ కానీ మొత్తం కూడా అవతవుతుంది చాలా ఎత్తున పెద్ద ఎత్తున వ్యతిరేకత జరుగుతుంది దీని మీద అందరూ కూడా నాయకులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ధర్నా చేయాలనుకుంటున్నారు ఆమె చేసే ఈ ప్రలోభాల పరంగా కానీ వీటి సంబంధించి ఏ డాక్యుమెంట్ లేకపోయినా కూడా ఆమె దగ్గర పోయి ఏదైనా మాట్లాడుకుంటే ఆమె క్లియర్ చేస్తాం కాబట్టి కోర్టులో ఉన్న వాటిని ఈ విధంగా చేసి ఒక మనిషి మీద ఈ విధంగా నేను కోర్టులో ఉన్నా కూడా నాకేమైనా ఇచ్చిందా నా పేరేమైనా ఉందా దాని మీద నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను మీరు కూడా ఎవరు చెప్పుకుంటా చెప్పుకున్నా అనే దారుణలో మాట్లాడుతుందంటే ఆమె ఎంఆర్ఓ ఆఫీసులైనా ఎవరికైనా రాసి పరిస్థితిలో పరిస్థితిలో అనేది దీనికి తక్కువ ఏం కాదు ఆమె కాబట్టి ఆమె ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము మీడియా పరంగా కలెక్టర్